వేమిరెడ్డి రావడం తెలుగుదేశం పార్టీకి నెల్లూరులో పండగ అయిపోయింది. ఇప్పటికే ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో ఒక రౌండ్ డబ్బులు పనిచేశారట, రెండు వేల రూపాయలు చొప్పున. ఇంకొక మూడు వేలు ఎలక్షన్స్ లోపు ఇస్తామని చెప్పి చెప్పారట. టోటల్గా ఐదు వేల రూపాయల బేరం. అక్కడ ఇప్పుడు మరి వైసీపీ చూస్తా వరకు ఉంటుందా? వీళ్ళు ఇప్పుడు రెండు వేల రూపాయలు పంచడానికి, తర్వాత ఇంకో మూడు వేల రూపాయలకి వీళ్ళు ప్లాన్ చేస్తున్నారట. ఓవరాల్గా నెల్లూరులో వచ్చేటప్పటికి అటు విజయసాయిరెడ్డి డబ్బులు తీయాల్సి ఉంటుంది. టోటల్గా చూస్తే Nellore parliament highest costliest segment కాబోతుంది. తర్వాత పిఠాపురం అసెంబ్లీ అదే తరహాలో కాబోతుంది. ఈ రెండు చోట్ల కూడా పిఠాపురం అసెంబ్లీకి మరి డబ్బులు ఎట్లా తీస్తారో తెలియదు, కానీ ప్రస్తుతం ఇక్కడ మాత్రం ఆ స్థాయిలో రెడీ అవుతుంది. భీమవరంలో మళ్ళీ ఐదు వేల రూపాయల దాకా చెప్తున్నారట. ఈ దఫా మరి ఎంత ప్రచారమే, వాస్తవం ఎంత తెలియదు, స్థానికులే చెప్పాలి. ఇదివరకు కూడా రెండేసి వేలు మూడేసి వేలు అన్నప్పుడు చివరికి గ్రౌండ్ లెవెల్లో ఐదు వందలు వందే ఇచ్చారు. ఇప్పుడైతే ఐదు వేల రూపాయలు రెండు వేల రూపాయలు ముందు ఇచ్చారు అన్నటువంటి చెప్తున్నారు. ప్రస్తుతం నెల్లూరులో.